హలో గాయ్స్, ఈరోజు మీ ముందుకైతే మంచి వీడియోతో వచ్చేసాను. ఆ వీడియో ఏంటంటే మంచి వెయిట్ లాస్ డ్రింక్. ఆ డ్రింక్కి ముందు పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. ఆ పౌడర్ ఏంటో ఇప్పుడు నేను చెప్తాను. ఫిఫ్టీ గ్రామ్స్ వాము, ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్ర, ఫిఫ్టీ గ్రామ్స్ వాము మూడు కలిపి ప్యాన్ తీసుకుని ప్యాన్లో వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి మనకి బాగా ఫ్రై అయినట్టు ఎలా తెలియాలంటే మనం పట్టుకుని కొద్దిగా నలిపితే చక్కగా అది పొడి పొడిగా మారిపోతుంది. అప్పుడు మనకి కరెక్ట్గా ఫ్రై అయినట్టు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసేసుకోవాలి. మెత్తగా పౌడర్లా పట్టేసుకోవాలి. ఈ డ్రింక్ పరగడుపున తాగితే మంచిగా రిజల్ట్స్ వస్తాయి. వన్ మంత్కి త్రీ కేజీస్ తగ్గుతారు. నేనైతే మార్నింగ్ పరగడుపున రోజు ఈ డ్రింక్ తాగుతాను. నేనైతే మిక్సీ పట్టేసిన పౌడర్ అనేది ఒక కంటైనర్లో, ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటాను. నాకైతే వన్ మంత్ వస్తుంది ఆ పౌడర్. ఫిఫ్టీ గ్రామ్స్ అన్నీ ఈక్వల్గా తీసుకున్నాను కాబట్టి. ఫస్ట్ అయితే మనం ఏ గిన్నెలో వాటర్ కాసుకోవాలో ఆ గిన్నె తీసేసుకుని నేను చూపిస్తున్న స్పూన్స్ అయితే హాఫ్ టీ స్పూన్, నేనైతే టూ స్పూన్స్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకుని వాటర్ మొత్తం గ్లాస్ వాటర్ పోస్తే హాఫ్ గ్లాస్ అవ్వాలి. స్ట్రైనర్ తీసుకుని వడకట్టేసేసుకుని అవి గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగాలి. ఈ వాటర్ తాగిన తర్వాత పరగడుపున మా నార్మల్ వాటరే తాగాలి. లెవెన్ ఓ క్లాక్ తాగి ఏమీ తినకూడదు. వీడియో అయితే మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.